అండి, welcome to my channel. A P ఉద్యోగులకు, పెన్షనర్లకు ముఖ్యంగా పన్నెండవ పిఆర్సీ పెండింగ్ బిల్లులు అయ్యా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న కీలక సమస్యల సత్వర పరిష్కారం కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని యునైటెడ్ టీచర్స్ ఫెడరేషన్ నాయకులు, శాసన మండలి సభ్యులు ఎమ్మెల్యే పులివెందుల రామగోపాల్ రెడ్డిని అభ్యర్థించడం జరిగిందండి. ముఖ్యంగా గడువు ముగిసిన పదకొండవ వేతన సవరణ సంఘం పిఆర్సీ స్థానంలో తక్షణమే పన్నెండవ పిఆర్సీ కమిటీని నియమించాలని, మధ్యంతర భృతి ఐఆర్ కూడా ప్రకటించాలని, పేరుకుపోయిన ఆర్థిక బకాయిలను విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ మేరకి ఆదివారం ఉదయం పులివెందుల్లోని ఎమ్మెల్సీ స్వగృహంలో యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి లక్ష్మీరాజు, వైఎస్ఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి పాలెం మహేష్ బాబుల నేతృత్వంలోని బృందం ఆయననైతే కలిసి వినతి పత్రాన్ని అయితే అందజేశారండి. ఇక ముఖ్యంగా ప్రధాన డిమాండ్లు గమనించినట్లయితే యూటీఎఫ్ నేతలు మాట్లాడుతూ పదకొండవ పిఆర్సీ కాలపరిమితి జూన్ ముప్పై రెండు వేల ఇరవై మూడుతో ముగిసిపోయిందని, నియామకాల ప్రకారం అప్పటికే కొత్త పిఆర్సీ కమిటీ ఏర్పాటై ప్రక్రియ ప్రారంభం కావాల్సి ఉందని కూడా గుర్తు చేశారు. అయితే గత ప్రభుత్వం పిఆర్సీ కమిటీని నియామకం చేపట్టినా దానికి నియమించబడిన చైర్మన్ రాజీనామా చేయడం, ఆ తర్వాత ఎలాంటి నిర్మాణ నిర్మాణాత్మక చర్యలు తీసుకోకపోవడం వల్ల పన్నెండవ పిఆర్సీ అమలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయని ఆవేదనను అయితే వ్యక్తం చేశారు. అయితే ప్రస్తుతం ఆ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా తొమ్మిది నెలలు కావస్తున్నా కూడా ఉద్యోగ ఉపాధ్యాయుల వేతన సవరణకు అత్యంత కీలకమైన పిఆర్సీ కమిటీని ఇంతవరకు నియమించకపోవడం సరికాదని, ఇది ఉద్యోగ వర్గాలలో తీవ్ర అసంతృప్తిని కారణమవుతుందని చెప్పి అన్నారండి. అయితే ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకుని అనుభవజ్ఞులైనటువంటి అధికారులతో పూర్తి స్థాయి పన్నెండవ పిఆర్సీ కమిటీని నియమించాలని గట్టిగా కోరారు. పిఆర్సీ నివేదిక రావటానికి సమయం పట్టే అవకాశం ఉన్నందున ఉద్యోగులకు తక్షణమే ఆర్థిక ఉపశమనం కలిగించేందుకు వీలుగా వెంటనే మధ్యంతర భృతి ఐఆర్ను ప్రకటించాలని డిమాండ్ చేశారండి. ఇక ముఖ్యంగా ఆర్థిక బకాయిలు తక్షణ చెల్లింపులు జరగాలని, కొంతకాలంగా ఉద్యోగ ఉపాధ్యాయులకు చెల్లించాల్సిన అనేక ఆర్థిక బకాయిలకు పేరుకుపోయి ఉన్నాయని, వీటిని వెంటనే విడుదల చేసేలా ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని ఎమ్మెల్సీని అయితే కోరారు. ఇందులో ప్రధానంగా పదకొండవ పిఆర్సీకి సంబంధించిన పూర్తిస్థాయి బకాయిలు, అరియర్స్, విడుదల కావాల్సిన వివిధ కరువు భత్యం, డిఏ బకాయిలు విడతల వారీగా చెల్లింపులు, రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి చాలా మంది ఉద్యోగులకు చెల్లించకుండా నిలిపివేసిన సెలవు నగదు, earned leaves, enhancement, surrender leave, ఇక కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ పరిధిలోకి వచ్చే ఉద్యోగులకి చెల్లించాల్సిన డిఏ బకాయిలు, ఈ బకాయిలు సకాలంలో అందకపోవడం వల్ల ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వారి కుటుంబ అవసరాలు తీర్చుకోవడం కూడా కష్టంగా మారిపోయిందని ఎమ్మెల్సీ దృష్టికి అయితే తీసుకొచ్చారండి. ఇక మూడవది సిపిఎస్ రద్దు, ఓపీఎస్ పునరుద్ధరణ. ప్రత్యేకంగా రెండు వేల మూడు డిఎస్సి ద్వారా నియామకం పొందిన ఉపాధ్యాయులకి అన్యాయంగా వర్తింపజేస్తున్న ఈ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ను రద్దు చేసి వారికి పాత పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇక ముఖ్యంగా మోడల్ స్కూల్ లేదా ఇతర సంబంధిత క్యాడర్ ఎంటీఎస్ అంటే స్పష్టత అవసరం. ముఖ్యంగా ఉపాధ్యాయుల సర్వీసులను వెంటనే రెగ్యులరైజ్ చేయాలని కోరారు. ఇక ఉపాధ్యాయుల పదవీ విరమణ వయస్సును కూడా ముఖ్యంగా ఇతర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా అరవై రెండు సంవత్సరాలకు పెంచేందుకు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని విజ్ఞప్తి చేశారండి. ఇక ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల సంఘానికి సంబంధించిన ఈ కీలకమైన దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి బలంగా తీసుకువెళ్ళి వాటి సత్వర పరిష్కారానికి కృషి చేయాలని యూటీఎఫ్ నాయకులు రామ నాయకులు ఎమ్మెల్సీ రామగోపాల్ రెడ్డిని అయితే కోరారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ రాష్ట్ర కౌన్సిలర్ డి కృష్ణారెడ్డి, స్థానిక నాయకులు వెంకట సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు. ఇక ప్రభుత్వం తక్షణమే స్పందించి ఆర్థిక బకాయిలను వెంటనే విడుదల చేయడంతో పాటు పన్నెండవ పిఆర్సీ కమిటీ నియామకంపై సానుకూల నిర్ణయం తీసుకోవాలని వారు ముక్తి కంఠంతో విజ్ఞప్తి చేయడం అయితే జరిగిందండి. ముఖ్యంగా పన్నెండవ పిఆర్సీ కమిటీని వెంటనే నియమించాలి, ఐఆర్ను ప్రకటించాలి, పెండింగ్ బిల్లులను విడుదల చేయాలని చెప్పి ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి యూటీఎఫ్ ఆయనకి వినతి పత్రం అయితే అందజేశారండి రామ్ గోపాల్ రెడ్డికి యూటీఎఫ్ సంఘం అయితే. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. అయితే అతి త్వరలోనే వీటికి సంబంధించి ప్రభుత్వం దృష్టికి వెళ్ళిన వెంటనే ఖచ్చితంగా ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాత ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారండి ప్రభుత్వం అయితే. అతి త్వరలోనే దీనికి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే రానుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.